5న ప్రభుత్వ పెన్షనర్ల ధర్నా.
ఏమోయ్యా
పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మూడు దశల్లో నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకటేశ్వర్లు ప్రభుదాస్ ఓ ప్రకటనలో తెలిపారు.
ఓ మాయ్యా, ఏమోయ్యా. బుధవారం రోజు బుధవారం వాడు స్నానం చేయాలి.
ఆందోళనకు సంబంధించి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి నోటీసులు అయితే అందించారు. పెండింగ్లో ఉన్న డిఆర్ బకాయిలను వెంటనే చెల్లించాలని, 11వ PRC విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
స్కూల్కి తీసుకెళ్తామండి.
ఈ నెల 25న అన్ని తాలూకా, 29న జిల్లా కేంద్రాల్లో, ఫిబ్రవరి 5న విజయవాడలో ధర్నా రాష్ట్ర స్థాయి నిర్వహించినట్లయితే వారైతే వెల్లడించారు. ఈ పోరాట కార్యక్రమంలో ఐకాస సభ్యులు పాల్గొని సంఘీభావం తెలపాలని కూడా కోరడం జరిగింది.
నేను పద్దేని రోజు రేపు.
సో ఈ విధంగా చూసుకుంటే ఏపీలో ప్రభుత్వ పెన్షనర్లు అయితే PRC బకాయిలకు సంబంధించి, డిఆర్ బకాయిలకు సంబంధించి ఇప్పుడే కీలక ధర్నా అయితే చేయబోతున్నారు.
ఇంకో.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చిందనమాట. మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఏపీలోని ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి latest news.